నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. Telangana Politics ఇప్పుడు రంగుల కండువా చర్చనీయాంశం అవుతుంది. ఎందుకంటే మూడు రంగుల కండువాకు కొత్త పేరు పెట్టారు ఫిరాయింపు అయినటువంటి ఎమ్మెల్యేలు. దాని పేరు దేవుడు కండువా అంటున్నారు. రాజకీయాలకు దేవుడికి లింక్ ఏంటని అందరూ డౌట్ పడవచ్చు, కానీ ఆ పాయింటే కొంత క్లియర్గా ఇప్పుడు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా కప్పుకున్నటువంటి కండువా దేవుడు కండువా అంటున్నారు. పార్టీ ఫిరాయింపు జరిగిన తర్వాత కూడా ఇవాళ దేవుడి మీదే రాజకీయం చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అంటే ఖచ్చితంగా పార్టీ ఫిరాయింపులు Telangana Politics కొంత హాట్ టాపిక్గా మారుతున్నాయి. పార్టీ మారినటువంటి ముగ్గురు పైన 4 వారాల్లో చర్యలు తీసుకోవాలని ఎప్పుడైతే హైకోర్టు ఆదేశాలు జారీ చేసిందో కొంత రాజకీయ పరిణామాలు చాలా వేగంగా తెలంగాణలో మారుతున్నటువంటి పరిస్థితి. అంటే మొత్తం 10 మంది ఎమ్మెల్యేలు Congress పార్టీ కండువా కప్పుకుంటే అందులో ముగ్గురి పైన కోర్టులో కేసు వేసింది బీఆర్ఎస్ పార్టీ. ఆ ముగ్గురిపై చర్యలకు కోర్టు ఆదేశించడంతో ఇప్పుడు మిగిలినటువంటి ఏడుగురు కూడా కొంత కొత్త వాదనను తెర మీద తీసుకొస్తున్నారు. వాళ్ళందరూ చెప్తుంది ఒకటే, మేము పార్టీ మారలేదని చెప్తుండడంతో పాటుగా మెడలో వేసుకుంది మాత్రం ఖచ్చితంగా మూడు రంగుల కండువాలు, అవి కూడా దేవుడు కండువాలుగా ప్రచారం మొదలుపెట్టారు. అనర్హత వేటు నుంచి తప్పించుకోవడానికి తాము పార్టీ మారలేదని చెప్పుకోవడమే కాకుండా Congress కండువా పేరు మార్చి దేవుడు కండువాలుగా కలరింగ్ ఇవ్వడమే కొంత ఆసక్తికరంగా ప్రస్తుతం రాజకీయాల్లో కానీ ఇటు తెలంగాణ ప్రజానీకంలో కానీ విస్తృత చర్చ జరుగుతుంది. అంటే బీఆర్ఎస్ నుంచి మొత్తం 10 మంది ఎమ్మెల్యేలు Congress లో చేరగా అందులో ముగ్గురు మాత్రం పార్లమెంట్ ఎన్నికల ముందు మూడు రంగుల కండువా కప్పుకున్నారు. ఇక ఆ ఎన్నికల్లో Congress జెండాలు పట్టుకొని మరీ ప్రచారం చేశారు. ఇలా చేయడం నిబంధనలకు విరుద్ధం కనుక వారిపై అనర్హత వేటు వేయాల్సిందిగా స్పీకర్ గడ్డం ప్రసాద్కు ఫిర్యాదు చేసింది బీఆర్ఎస్ పార్టీ. మరి ఆ తర్వాత హైకోర్టును కూడా ఆశ్రయించింది. ఇక ఈ పిటిషన్ పైన 2 రోజుల క్రితం అనర్హత పిటిషన్పై కొంత చర్యలు తీసుకోవాలని స్పీకర్ను ఆదేశించింది హైకోర్టు. దీంతో మిగిలినటువంటి 7 ఎమ్మెల్యేలు కూడా ఇవాళ ఒక్కసారిగా ఉలిక్కిపడి అలర్ట్ అయినట్టుగా చెప్పుకోవచ్చు. అంటే అనర్హత వేటు వేయించుకొని ఎక్కడ ఉప ఎన్నికలకు వెళ్లాల్సి వస్తుందనే ఆలోచనతో తప్ప తాము పార్టీ మారలేదని, అభివృద్ధి పనుల కోసమే సీఎం రేవంత్ రెడ్డిని కలిసినట్టుగా వాళ్ళందరూ కూడా ఇవాళ చెప్తున్నటువంటి పరిస్థితి. అంతేకాదు, ఇవాళ సాంకేతికంగా కూడా తాము కప్పుకునేది Congress కండువా కాదని, Congress కండువా అయితే దానిపై పార్టీ గుర్తు కానీ పార్టీ అధ్యక్షుల ఫోటోలు ఉండాలని, అది ఎందుకు లేదని వాళ్ళందరూ కూడా ఇవాళ ప్రశ్నిస్తున్నారు. అంటే తాము ఖచ్చితంగా సీఎంను కలిసి దేవుడు కండువా కప్పి సత్కరించామని, వాళ్ళు కూడా ఉల్టా దేవుడు కండువానే మా మెడలో కప్పినట్టుగా వాళ్ళు ప్రచారం స్టార్ట్ చేశారు. ఇలా దేవుడు కండువాలు కప్పుకుంటున్నామంటున్నటువంటి ఎమ్మెల్యేల వాదనలను ఇవాళ సోషల్ మీడియాలో నెటిజన్స్ అయితే మాత్రం ఇవాళ ఒక్కసారిగా ఆ 7 ఎమ్మెల్యేలని టార్గెట్ చేశారు. పార్టీ ఫిరాయించినటువంటి శేర్లింగం ఎమ్మెల్యే అరికెపూడి గాంధీకి పీఏసీ చైర్మన్గా నియమించింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. మరోవైపు Congress పార్టీ ఎమ్మెల్యేకు పీఏసీ పదవి ఎలా ఇస్తారని కూడా బీఆర్ఎస్ ప్రశ్నిస్తే తాను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని వివరణ ఇచ్చారు అరికెపూడి గాంధీ. సో ఇప్పుడు ఎమ్మెల్యే వాదన ఇలా ఉంటే ఆయన సోషల్ మీడియా అకౌంట్లలో Congress లో చేరినట్లుగా ఎమ్మెల్యే గాంధీ స్వయంగా ప్రకటించినటువంటి పోస్టుల సంగతి ఏంటంటూ కూడా ఇవాళ చాలా మంది నెటిజన్సే క్వశ్చన్ చేస్తారు. అయితే ఒక గాంధీని Congress లేక ఆహ్వానిస్తూ ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి చేసినటువంటి పోస్ట్ను కూడా ఇవాళ ట్రోల్ చేస్తున్నారు. ఒక్క గాంధీయే కాదు, పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేల్లో ముగ్గురు తప్ప మిగిలినటువంటి ఏడుగురు కూడా దేవుడు కండువాలన్న వాదన్ని ఎత్తుకున్నారు. వాస్తవానికి ఒక పార్టీ తరఫున గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఇంకో పార్టీ వేదికలపై కనిపించడం కానీ, ఆ పార్టీ జెండాలు చిహ్నాలు ప్రచారం చేయడం కానీ, అట్లాగే సొంత పార్టీ నేతలను విమర్శించడం వంటివి కూడా ఖచ్చితంగా ఇవాళ ఫిరాయింపుల నిరోధక చట్టం కిందకే వస్తాయని ఇవాళ చాలామంది రాజ్యాంగవేత్తలు చెప్తున్నారు. అంటే ఇలా ఈ ఏడుగురు కూడా కొంత ప్రభుత్వంతో రాసుకు పూసుకు తిరగడమే కాకుండా Congress నాయకులుగా చలామణి అవుతున్నటువంటి విషయాన్ని ఎప్పటికప్పుడు ఆధారాలు సేకరిస్తోంది బీఆర్ఎస్. దీంతో ఇవాళ బీఆర్ఎస్ చర్యలకు కొంత విరుగుడుగా దేవుడు కండువాలన్న కొత్త వాదన తెర మీద తీసుకొస్తున్నారు జంపింగ్ ఎమ్మెల్యేలు. ఇక స్పీకర్ ఏం నిర్ణయం తీసుకుంటారో అనేది కూడా కొంత వెయిట్ చేసి చూడాలి. ఎందుకంటే స్పీకర్కు పూర్తి స్థాయిలో విచక్షణ అధికారాలు ఉంటాయి, ఆయన పవర్ కొంత ఎవరికి ఉండదు. అట్లాంటి సందర్భాల్లో ఎమ్మెల్యేల కొత్త వాదన మాత్రం కొంత రాజకీయంగా సంచలనంగా మారింది. కానీ వాస్తవానికి ఇవాళ గాంధీ అయినా ఎవరు ఈ వాదన ఎత్తుకున్నా బీఆర్ఎస్ పార్టీ గతంలో ఉన్నటువంటి అనేక ఫోటోలను, ఇవాళ హస్తం గుర్తు కండువాతో ఉన్నటువంటి ఫోటోలను వాళ్ళు వాళ్ళ కార్యకర్తల్ని ఇతరత్ర కొంత స్థానికంగా ఉన్నటువంటి నేతల్ని Congress లో జాయిన్ చేసుకుని కండువాలు కప్పుతున్నటువంటి ఆ ఫోటోల్ని కూడా ఇవాళ ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వేస్తున్నటువంటి ఎత్తులకు కొంత Congress పార్టీలో ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇవాళ ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి పరిస్థితి. ఏ క్షణాన ఉప ఎన్నికలు వస్తాయంటూ కూడా వాళ్ళందరూ టెన్షన్ పడుతున్నారు. అందుకని ఇవాళ అలర్ట్ అయ్యి కొత్త గేమ్కి తెరదీశారు. కొత్త వాదనను కూడా ఇవాళ ప్రజల ముందుంచి దేవుడు కండువాల పేరుతో ఇవాళ సేఫ్ జోన్లోకి వెళ్ళేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. For more videos please watch hashtag.